మనం చివరిసారిగా దారికోసం ఫోన్ ఎప్పుడు వాడాం? బహుశా ఈ రోజేనేమో కదా? కాని ఒక్కసారి ఆలోచించండి, మనం చూసే ఆ మ్యాప్ వెనక టెక్నాలజీ ఏంటి? ఆ డేటా అంతా ఎక్కడ్నుంచొస్తుంది? ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకంటే ఇండియాలో ఈ ప్రశ్నకు ఇప్పుడొక కొత్త, ఒక మనదైన సమాధానం వస్తోంది. అదే Mappls. ఈరోజు మన దేశపు స్వంత మ్యాప్ విప్లవం కథ ఏంటో చూద్దాం. సరే, ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనం యాప్లో ఒక అడ్రస్ టైప్ చేసి గో నొక్కగానే ఆ మ్యాప్, ఆ రోడ్లు, ఆ లైవ్ ట్రాఫిక్ సమాచారం అంతా ఎక్కడుంటుంది? అసలు ఆ డేటా ఎవరి కంట్రోల్లో ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్న, ఈ ఒక్క ప్రశ్నతోనే మన ఈరోజు చర్చ మొదలవుతుంది. అయితే ఇన్నాళ్లుగా ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే. ఎందుకంటే ఈ డిజిటల్ మ్యాప్స్ ప్రపంచమంతా కొన్ని గ్లోబల్ కంపెనీల చేతిలోనే ఉంది. సో మనం మొదటి సెక్షన్లో మనందరికీ బాగా తెలిసిన ఆ మ్యాప్ ప్రపంచం గురించి కొంచెం మాట్లాడుకుందాం. చెప్పాల్సిన అవసరమే లేదు కదా? డిజిటల్ మ్యాప్ అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చే పేరు Google Maps. అది దాదాపుగా మన ఫోన్లలో ఒక డిఫాల్ట్ నావిగేషన్ యాప్ అయిపోయింది. అయితే ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అసలు తేడా ఇక్కడే ఉంది. ఒకవైపు మనం రోజు వాడే మ్యాప్స్ డేటా మన దేశంలో ఉండదు, విదేశీ సర్వర్లలో ఉంటుంది. మరోవైపు Mappls ఏం చేస్తుందంటే మన డేటాను మన భారతదేశంలోనే, మన దేశ సరిహద్దుల్లోనే భద్రపరుస్తుంది. దీన్నే డేటా సార్వభౌమాధికారం అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మన డిజిటల్ సమాచారంపై మనకే కంట్రోలుండటం. ఇది చాలా చాలా కీలకమైన మార్పు. సో ఈ గ్లోబల్ ఆధిపత్యానికి మన ఇండియా నుండి వస్తున్న సమాధానమే Mappls. ఇది కేవలం మన దేశం కోసం, మన దేశపు అవసరాల కోసం మనవాళ్లు తయారుచేసిన ఒక సొల్యూషన్. Mappls అనేది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చిన యాప్ కాదు. దీని వెనుక దాదాపు ఇరవై ఏడేళ్ల ప్రయాణం ఉంది. ఊహించుకోండి, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో, అంటే ఇంటర్నెట్ ఇంకా అందరికీ కొత్తగా ఉన్న రోజుల్లోనే MapmyIndia అనే సంస్థ లొకేషన్ డేటా ఎంత పవర్ఫుల్ అవుతుందో ముందే ఊహించింది. అప్పట్నుంచి మన దేశంలోని ప్రతి వీధిని, ప్రతి గల్లీని డిజిటల్గా మ్యాప్ చేస్తూ వచ్చింది. దాని ఫలితమే ఈరోజు భారతదేశపు మొట్టమొదటి జియోస్పేషియల్ యూనికార్న్గా నిలబడటం. ఈ యాప్ కేవలం ఒక టెక్నాలజీ ప్రోడక్ట్ మాత్రమే కాదు. ఇది ఆత్మనిర్భర్ భారత్ అనే పెద్ద ఉద్యమంలో ఒక భాగం. అంటే విదేశీ టెక్నాలజీపై ఆధారపడటం తగ్గించి మన దేశంలోనే ప్రపంచస్థాయి సొల్యూషన్స్ని తయారు చేయాలనే బలమైన సంకల్పంతో పుట్టింది. సరే, అంతా బావుంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఒక స్వదేశీ యాప్ గూగుల్ లాంటి గ్లోబల్ దిగ్గజాలతో ఎలా పోటీ పడగలదో, ఎలా నిలబడగలదో? దానికి సమాధానం దీని ప్రత్యేకమైన ఫీచర్లలోనే ఉంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాం.
వీటన్నింటిలో కల్లా చాలా ఇంట్రెస్టింగ్ ఫీచర్ Mappls eLoc. ఇది చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ ఐడియా. ప్రతి మూడు మీటర్ల చదరపు ఏరియాకి ఒక ఆరు అక్షరాల యునీక్ కోడ్ని ఇస్తుంది. అంటే ఇకపై పొడవైన అడ్రస్, ఇంటి నంబర్, వీధి పేరు, పిన్కోడ్ లాంటివి చెప్పక్కర్లేరు. కేవలం ఆ ఆరు అక్షరాల కోడ్ చెప్తే చాలు, నేరుగా ఇంటి గుమ్మం ముందు ఆగిపోవచ్చు. దీనివల్ల ఎంత ఉపయోగమో ఆలోచించండి. ముఖ్యంగా మన గ్రామాల్లో చాలా చోట్ల సరైన అడ్రస్లు, ఇంటి నంబర్లు ఉండవు. అలాంటి చోట్ల ఇది నిజంగా ఒక వరం లాంటిది. కన్ఫ్యూజింగ్గా ఉండే చిరునామాల సమస్యకు ఇది ఒక అద్భుతమైన పరిష్కారం. అయితే Mappls కేవలం ఈలోక్తోనే ఆగలేదు. ఒక కొత్త సిటీలో డ్రైవ్ చేస్తున్నామనుకోండి, ముందున్న ఫ్లైఓవర్ని త్రీడీలో చూపిస్తే ఏ దారిలో వెళ్లాలో కన్ఫ్యూజన్ ఉండదు కదా. లేదా రోడ్డుపై ఉన్న గుంతల గురించి ముందే హెచ్చరిస్తే భలే ఉంటుంది కదా. ఈ జంక్షన్ వ్యూ, సేఫ్టీ అలర్ట్స్, అంతేకాదు ఇంటర్నెట్ లేనప్పుడు కూడా పనిచేసే ఆఫ్లైన్ మ్యాప్స్, ఇలాంటి చాలా స్మార్ట్ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. మరి ఇదంతా కేవలం యాప్ వరకే పరిమితం అనుకుంటే పొరపాటే. Mappls ఒక పూర్తి ఎకోసిస్టమ్ని నిర్మించింది. అంటే సాఫ్ట్వేర్తో పాటు హార్డ్వేర్ గ్యాడ్జెట్లను కూడా తీసుకొచ్చింది. ఉదాహరణకు కార్ల కోసం చూస్తే కేవలం నావిగేషన్ మాత్రమే కాదు, సేఫ్టీకి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. మన వాహనాన్ని ఎక్కడుందో ట్రాక్ చేసే GPS డివైజ్లు, మన ప్రయాణాన్ని రికార్డ్ చేసే డాష్ కెమెరాలు, ఇలా ఒక కంప్లీట్ స్మార్ట్ కార్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చే సిస్టమ్స్ని అందిస్తోంది. ఇక టూ వీలర్ రైడర్స్ గురించి ప్రత్యేకంగా ఆలోచించారు. బైక్ నడుపుతూ ఫోన్ చూడటం ఎంత ప్రమాదమో మనందరికీ తెలుసు. దానికి పరిష్కారంగా స్మార్ట్ హెల్మెట్ కిట్లను తీసుకొచ్చారు. వీటితో చేతులు వాడాల్సిన పని లేకుండా హెల్మెట్లోనే విజువల్గా, ఆడియో రూపంలో దారి తెలుసుకోవచ్చు. ఇది రైడింగ్ను చాలా చాలా సురక్షితంగా మారుస్తుంది. సరే, ఇప్పటిదాకా ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు అసలు Mappls ప్రాముఖ్యత ఏంటి? ఇది కేవలం ఇంకొక యాప్ మాత్రమే ఎందుకు కాదు? ఒక దేశానికి సంబంధించిన వ్యూహాత్మక ఆస్తిగా దీన్ని ఎందుకు చూడాలి? ఆ విషయాలు తెలుసుకుందాం. మనం ఇందాకనుకున్న డేటా సార్వభౌమాధికారం అనే కాన్సెప్ట్ ఇక్కడే చాలా ముఖ్యమవుతుంది. మనందరి లొకేషన్ డేటా మన దేశంలోనే ఉండటం అంటే ఆ డేటా మన దేశ చట్టాలకు లోబడి ఉంటుంది. ఆలోచించండి, ఇది కేవలం టెక్నికల్ విషయం కాదు, మన జాతీయ భద్రతకు, మనందరి ప్రైవసీకి సంబంధించిన చాలా సున్నితమైన, కీలకమైన అంశం. బహుశా అందుకేనేమో ఇది దేశంలోనే అతి పెద్ద ప్రభుత్వ ప్రాజెక్టులలో ఒక భాగమైంది. పీఎం గతిశక్తి కావచ్చు, స్మార్ట్ సిటీస్ మిషన్ కావచ్చు, చివరికి మన ఇస్రోతో కూడా కలిసి పనిచేస్తుంది. అంటే ఇదిప్పుడు కేవలం ఒక యాప్ కాదు, మన దేశ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక ముఖ్యమైన పిల్లర్గా మారిపోయింది.
ప్రభుత్వ ప్రాజెక్టులే కాదు, ప్రైవేట్ సెక్టార్లోని పెద్ద పెద్ద కంపెనీలు కూడా మ్యాపిల్స్పై ఆధారపడుతున్నాయి. ఎంజీ మోటార్స్, హ్యూండై, బీఎండబ్ల్యూ లాంటి ఆటోమొబైల్ బ్రాండ్స్, అలాగే ఫోన్పే, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి సంస్థలు, ఇలా చాలామంది దీని సేవలను వాడుకుంటున్నారు. అందుకే దీన్ని భారతదేశపు జియోటెక్ ఇంజిన్ అని కూడా అంటున్నారు. ఓకే, కంపెనీలు, ప్రభుత్వం అంతా బాగానే ఉంది. మరి మనలాంటి సాధారణ యూజర్ల రియాక్షన్ ఏంటి? ప్రజల స్పందన ఎలా ఉంది? ఇప్పుడు ఆ విషయం చూద్దాం. మరి జనం ఈ స్వదేశీ యాప్ను నిజంగా వాడుతున్నారా? సంఖ్యలే సమాధానం చెప్తాయి. గూగుల్ ప్లేస్టోర్లో ఏకంగా ఐదు కోట్ల పైగా డౌన్లోడ్లు. ఇది మామూలు విషయం కాదు. ఒక స్వదేశీ ఆల్టర్నేటివ్పై ప్రజలు ఎంత నమ్మకం చూపిస్తున్నారో చెప్పడానికి ఇదే నిదర్శనం. డౌన్లోడ్లే కాదు, వాడిన వాళ్ల ఫీడ్బ్యాక్ కూడా చాలా బావుంది. ప్లేస్టోర్లో దీనికి ఏకంగా four point five star rating ఉంది. ఇది నిజంగా చాలా పాజిటివ్ సైన్. అయితే అంతా పర్ఫెక్ట్గా ఉందని చెప్పలేం. కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఒక యూజర్ తన అనుభవాన్ని ఇలా పంచుకున్నారు. స్క్రీన్పై నిరంతరం నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి, దానివల్ల రోడ్డు చూడాలా, యాప్ చూడాలా అని కన్ఫ్యూజ్ అవుతున్నాను అన్నారు. నిజమే, ఇలాంటి ఫీడ్బ్యాక్ యాప్ను ఇంకా ఇంకా మెరుగుపరచడాన్ని ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఫైనల్గా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ప్రపంచం మొత్తం ఒకదానితో ఒకటి కనెక్ట్ అవుతున్న ఈ రోజుల్లో మనం రోజు వాడే మ్యాప్స్ లాంటి టెక్నాలజీలు మరింత గ్లోబల్ అవుతాయా, లేక మరింత లోకల్గా మన ప్రాంతానికి తగ్గట్టుగా మారతాయా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన డిజిటల్ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.